ఇదేనా పలావ్ రెడీ అయిపోయిందా?
పలావ్ కాదు, టమాటా రైస్.
అదేలే టమాటా రైస్ పలావ్ మొత్తం అదేలే, కానీ పలావులు తిని తిని పలావ్ అనిపిస్తుంది. సరే కానీ మన రోజున మీరు ఇద్దరు కలిసి అప్పాజీలు ఇద్దరు కలిసి అదేది ఎగ్ రైస్ చేశారు కదా, ఆ ఎగ్ రైస్ అసలు తా తాలింపు వేయాల్సింది మీరేంది ఫ్రై చేయకుండా మొత్తం దాంట్లో కలిపేసుకుని తిన్నారు.
నా టమా
అసలు టమాటా రైస్ అట్టా అంటారు రాజు, నీ బుద్ధి ఉందని అంటున్నారు. అది దానికి అంటే ఎలాగా వీడియోలు చూసి చేసావా లేకపోతే నీ సొంతంగా అలాగా ట్రై చేసావా?
వీడియోలు అంటే అవి మొత్తం కలిపేయడం ఒకటికి వీడియోలో చూసాను. రైస్ బాండీలో వేసి కలిపి కలిపారు వాళ్ళు కూడా. మేమేంటంటే బాండి చిన్నది కదా, రైస్ మళ్ళీ కింద అంతా పడిద్ది అని చెప్పేసి ఎట్టయి బాగా ఫ్రై అయినాయి కదా అని చెప్పేసి మామూలుగా కలిపేసుకున్నాం.
అంతేనంటావా?
మా స్టైల్ అయితే తిన్నది మేమే కదా, మా స్టైల్ అయితే ఇలా చేసుకున్నామండి.
రొటీన్గా.
ఇంకా ఈ టమాటా రైస్ వచ్చేసి ఇంకా ఎసురు ఇలా పెట్టవచ్చు, ఎట్లాగని పెట్టవచ్చు.
మరి ఈ టమాటా రైస్ కూడా
ఒకటికి పది షార్ట్ వీడియోస్ చూసా, అసలు కిట్నా ఇట్ కాదా, మా సొంతగా చేసినా కానీ ఇలా బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి అని చెప్పేసి వీడియోలో చూసాము. ఒకటికి పది సార్లు ఎలాగుంది దీని సేమ్ ఇంతే ఉంది. కాకపోతే వాళ్ళు పలావ్ దినుసులు అవి వేయకుండా అంటే తిరమాత గింజలు అవి వేసి చేశారు. మేమంటే ఇంకా తిరమాత గింజలు ఉన్నా తినబుద్ధి కాదని చెప్పేసి ఇంకా పక్కన ఏరాల్సి వస్తుందని పలావ్ దినుసులు అవి వేసేసి మా స్టైల్ అయితే ఇంక ఇలా చేసుకున్నాం. టమాటా రైస్ ఇలా అయినా చేయొచ్చు, ఈ పలావ్ లాగా ఎసురు పెట్టుకుని చేయొచ్చు.
సరే ట టమాటా రైస్ అంటే ఎలా కుదిరిందో చూపి మరి ఒకసారి.
టమాటా రైస్ అయితే చాలా బాగుంది. టమాటా రైస్
పర్వాలేదు, బాగానే ఉంది రాజీ.
చూడడానికైతే మాకు చాలా బాగుందండి.
ఇది కలర్ వేసినట్టుంది రాజీ టమాటా రైస్.
కలర్ అంటే నేను టమాటాలు మిక్సీ పట్టేటప్పుడు కొంచెం లైట్గా కారం అలానే కల్లుప్పు వేసాను.
అదే
ఇంకా కల్లుప్పు, అందుకే మామూలుగా తాలింపులో కూడా కారం వేయలేదు, సరిపోయింది. మళ్ళీ చూడని వాళ్ళు తెలియని వాళ్ళు ఉంటారు కదా, కారం వేయలేదు అంత కలర్ యాడ్ నుంచి వచ్చిందని డౌట్ వచ్చి ఉండిద్ది నీలాగే.
అదేలే,
ఇంకా మిక్సీ పట్టేటప్పుడే కారం కొద్దిగా అలా.
అదే ఇంత వీడియోలు చూసేటప్పుడు ఏంది టమాటా ఏంది ఎంత ఎర్రగా ఉంది అని అనుకుంటున్నాం, కుంకుమలాగా ఉండేసరికి.
లేదు లేదు నేను చదువుదాం అనుకుంటున్నా అంతే మర్చిపోయా. ఎండుమిరపకాయలు వేద్దాం అనుకున్నాను. అసలు మామూలుగా టమాటా రైసు టమాటాలను ఎండుమిరపకాయలు ఉడకబెట్టి చేస్తారు. అది అప్పుడు మనం అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు చేసాం. అలా ఇలా కూడా చేయొచ్చు. ఒక చిన్న షార్ట్ షార్ట్ వీడియో చూసా, ఆ షార్ట్ వీడియోలో ఇంక ఇలా ఉంది.
సరే, అది కాంబినేషన్ ఏం బాగుంటుంది కర్రీ దాంట్లోకి?
చికెన్ కర్రీ
చికెన్ కర్రీ బాగుండదు, దాంట్లో కుర్మా బాగుంటుంది.
కుర్మా ఈసారి కుర్మా ట్రై చేయొచ్చు.
వెజిటేబుల్ కుర్మా ఉంటుంది చూసావా, మిల్లి మేకర్స్ అలాగా.
ఇప్పుడు మెయిన్ నువ్వు చికెన్ తెచ్చావుగా, చికెన్ చేద్దాం.
అదో అదొకటి, దాంతోపాటు రెండు ఉంటే దాంతోపాటు ఒక ఉల్లిపాయ కూడా నిమ్మకాయ ఉంటే వేరే లెవెల్లో ఉంటుంది.
పెరుగు చట్నీ పులుపుగానే ఉంది,
ఒకసారి టేస్ట్ చేయండి దీని నాకు కొంచెం పెట్టి చూసి చూసిద్ది టేస్ట్, ఉప్పు కారం సరిపోయిందో లేదో.
బాగుంది కదా. నేను కూడా ఇందాక
బాగాలేదైనా ఏం కాదు చెప్పు, ఏం మీ అక్కే బాధపడదలే.
చూడు మరి
బాగానే ఉందా?
మాకు అదేం లేదు, ఎట్టుంది అట్నే చెబుతాం. మా గొప్పతనం మా గొప్పతనంగా మేము చెప్పుకోవాలా.
సరే నువ్వు టేస్ట్ చేయ మరి ఒకసారి.
చాలా బాగుంది.
సూపర్గా ఉందా? మీరు మీరు డప్పు కొట్టుకుంటున్నారుగా,
అది చూడు మరి, నువ్వు చూడు అంత ఎందుకు మరి.
అందుకే నాకు వేస్తారేమో ఆ మాట అనాలి.
ఏంది పరిచిస్తున్నావా?
ఏందా ఏది అబ్జర్వ్ చేయదు ఏంది సెల్లు. ఓకేనండి, టేస్ట్ చేద్దాం.
మరి తిన్నావా లేదో మళ్ళీ నువ్వు పెట్టుకొని చూడుకుంటే
తిన్నా, అయ్యో
నెట్టుంది.
పర్వాలేదు, బాగానండి.
పెరుగు చట్నీలోకి అయితే ఇంకా చాలా బాగుంటుందండి.
యావరేజ్
ఎగస్ట్రాలు చేయగలకు
యావరేజ్ పిక్చర్ అంటే కర్రీలోకి పెరుగు చట్నీ తినేటప్పుడు సూపర్గా ఉంటుంది.
నేను దీనా ఎక్కువ పెరుగు చట్నీలో తింటాం. సరే
దీని ఇలాంటి చాలాసార్లు చేసినాడు. వెజిటేబుల్ బిర్యానీ వచ్చంట, చికెన్ బిర్యానీ వచ్చంట, అన్నది చేపించచ్చుగా. వాళ్ళ డాడీ, మీ డాడీకి నువ్వేగా వండి పెట్టేది, అవునా కదా?
వండిద్రే ఇంకంటే ఇక్కడ మనం తింటామా అమ్మాయి చేతి వంట అని చెప్పి అదిరిపోతా ఉంది.
సరే, మా చిన్నమ్మ ఉదయాన్నే నాటుకు వెళ్తున్నా నువ్వు లేచి మొన్న ఏదో తాలింపు వేసింది. రాత్రి మిగిలిన అన్నం అన్నంతో కారం పసుపు ఉప్పు ఇవన్నీ నూనెలో వేసి ఫ్రై చేసి పులిహోర వేసింది. బాగుంది అది కూడా.
కంటే అండి ఇంక అంత అంత అన్నం మిగిలినా కానీ వేస్ట్ చేయకుండా ఉప్పుగా చేస్తారనమాట తోడుకోడళ్ళు.
ఓకేనండి, ఇంకా మొత్తానికి అయితే టమాటా రైస్ ఎలాగుందో చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. తోడుకోళ్ళు ఇద్దరు హ్యాపీ అవుతారు. మీరు మంచి కామెంట్ చేస్తే,
మీరు బ్యాడ్ కామెంట్స్ పెట్టినా మంచి కామెంట్స్ పెట్టినా మంచిగానే ఫీల్ అవుతాం.
మంచి కామెంట్ చేస్తే మాత్రం పిన్ చేసి పెడతామండి ఫస్ట్.
చాలా మంది ఏమంటున్నారంటే, రాజీ ఎందుకు అంత ఫీల్ అవుతున్నావు బ్యాడ్ కామెంట్స్కి, యూట్యూబ్ అన్నాక సోషల్ మీడియా అన్నాక చెడు ఉండిద్ది చెడ్డ ఉండిద్ది, రెండు భరించాలి అంటున్నారు. కాకపోతే ఎక్కువసేపు ఇంకా ఆలోచించినప్పుడు కొంచెం బాధగా ఉండిద్ది అనమాట. బాధగా ఉన్నా ఇంకెట్నైనా సపోర్ట్ చేస్తున్నందుకు ఇంకా ఈ బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయని చాలా మంది అయితే మంచి కామెంట్ చేసి చాలా మంది అయితే ఇంకా ఫీల్ అవ్వమాకు రాజీ, ఈ టైంలో నువ్వు చక్కగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి చాలా మంది కామెంట్ చేస్తున్నారు.
అవి వదిలేయడం, ఒక చెవి నుండి ఒక చెవిని వదిలేయడమే కానీ సరేనండి, మంచి
మీ అందరికీ thank you thank you so much అండి. ఇంకా అలానే టమాటా రైస్ అయితే చేసాం కదా, ఇంకా ఎలాగుందని చెప్పేసి కామెంట్ చేయండి. నెక్స్ట్ వేళ చికెన్ కర్రీతో మీ ముందుకు వస్తాం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. Bye bye.
మంచి కామెంట్ చేయండి. కామెంట్ పిన్ చేస్తాను చెప్పు.
తిన్నంటే
పిన్ అంటే ఫస్ట్లో ఇప్పుడు ఒక వంద మంది కామెంట్ చేశారు అనుకో, ఫస్ట్లో ఉంటుంది వాళ్ళ వాళ్ళ కామెంట్.
సరేనండి.
ఓకేనండి, మీరే కామెంట్ మంచి కామెంట్ చేస్తే దాన్ని పిన్ చేసి పెడతాము. అందరు.
హాయ్ అండి అందరికీ, మీ అందరికీ హ్యాపీ సండే. దీవెన నేను కలిసేసి ఇంకా చికెన్ కర్రీ అలానే టమాటా రైస్ అయితే చేయబోతున్నాం అనమాట సండే స్పెషల్గా. ఇంకా అత్తమ్మ వచ్చేసి గారెలు అయితే చేసింది. ఇంకా ఏదో ఒకటి పలావ్ ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కదా, పలావ్ ఎందుకులే రోజు తినేదే అని చెప్పేసి టమాటా రైస్ అయితే చేస్తున్నాను. ఓనుమా పప్ప పప్ప అంటే పెట్టి దీవెన. ఇంకా సాస్నికి స్నాక్స్ పెడుతుంది అనమాట దీవెన వచ్చేసి. త్వర త్వరగా అయితే ఇంకా టమాటా రైస్ అయితే చేసుకుందాం. సరే దీవెన, ఏమేమి ప్రిపేర్ చేస్తే మొత్తం?
ఇంకా టమాటా, మిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు, మసాలా, కారము, పసుపు, కొబ్బరి పొడి, ధనియాల పొడి.
ధనియాల పొడి, టమాటా సాస్ అండి. ఇంకా మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఉప్పు అవి వేసేసి ఇంకా టమాటా రైస్లోకి మొత్తం అయితే మిక్సీ పట్టేసాను. ముందుగా అయితే స్టవ్ ముట్టించేసుకుందాం.
కాయలు అయితే బాగా వేడైంది కదా, ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకున్నాము.
సరే దీమా వేస్తే నేను కలుపుతూ ఉంటా. ఆయిల్ అయితే బాగా కాగింది. పచ్చిమిర్చి చాలు, పలావ్ దినుసులు వేసేసుకుందాం.
అక్క పలావ్ దినుసులు వేసుకుందామా?
సరే, ఇంకా పలావ్ దినుసులు కూడా వేసుకొని మొత్తం కలిపి వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. మొత్తం ఫ్రై అయినాయి కదా,
అక్క మనం అయితే ఇప్పుడు పలావ్ దినుసులు అన్నీ వేసుకున్నాం కదా, బాగా ఫ్రై అయింది కదా, కొంచెం కరివేపాకు కొత్తిమీర వేసుకుందాం.
సరే, కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాం అండి. ఈ బాగా ఫ్రై అయిన తర్వాత టమాటా పేస్ట్ ఉంది కదా, ఇంకా అవి కూడా వేసేసుకుందాం.
అయితే బాగా ఏమి కదా టమాటా
కొద్దిగా టమాటా పేస్ట్ అయితే వేసేసుకున్నాం కదండి. ఈ టమాటా పేస్ట్ కొంచెం కల్లుప్పు వేసేసి మిక్సీ పట్టేసి అనమాట. కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకుందాం. ఇంకా టేస్ట్ తర్వాత చూసేసుకొని సాల్ట్ వేసేసుకోవచ్చు రైస్ కలుపుకునేటప్పుడు. కొంచెం ధనియాల పొడిను అలానే కొబ్బరి పొడి కొద్ది పసుపు వేసుకున్నాం అండి. మూత అనుకో. ఇంక ఈ టమాటా పేస్ట్ అనేది బాగా మనకి పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఉడకాలి కదండి. ఇంకా అందుకని చెప్పేసి మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత చూద్దాం. మా ఈ పిల్ల కొట్టింది, మా కొట్టు, మా ఈ పిల్ల కొట్టింది. ఇదా అదిగో కొడుతుంది.
కొడతా కొడతా మామూలు పిల్ల కండి.
మా నాన్న కొట్టాడు, నాన్న అదుగో కొట్టాడు. సరే అండి, మనకైతే ఇంక ఇది బాగా ఫ్రై అయిందా లేదో చూసేసుకొని రైస్ కలిపేసుకుందాం.
ఇంకా ఇందాకనే రైస్ కూడా వండేసుకున్నామండి. ఇంకా అన్నం అయితే ఇప్పుడే బాగా ఉడుకుతా ఉడికింది. ఇంకా బాగా పొగలు లేస్తూ ఉందండి. ఇంకా రైస్ దీంట్లో కలిపేసుకున్నాం. ఇంకా బాండీలోనే ఫ్రై చేసుకునే వాళ్ళమే, బాండీ చిన్నది కదండి, ఇంకా రైస్ అంత పట్టదని చెప్పేసి ఇంకా కుక్కర్ కింద పెట్టేసాం. టమాటా పేస్ట్ బాగా ఉడికింది, మంచి స్మెల్ వస్తుందండి. ఇంకా రైస్ కలిపేసుకున్నాం. దీనా గంట అనుకో ఈ పొడాన్ని వేసేద్దాం. దీంట్లో తిప్పుతా ఉండు. ఇదిగో మా నువ్వు బిర్యానీ చేస్తావా? పెద్దగా చేస్తావా? డాడీ కొని పెడతావు బిర్యానీలు? మా చిన్నమ్మ కొట్టింది.
నన్ను కొడతా?
మా బాబాయి చిన్నమ్మ మా నాన్న కొట్టాడు. మా నాన్నమ్మా
అబ్బో సుహాసిని మామూలు పిల్ల కదమ్మా. సరే ఎంతవరకు వచ్చింది రాజే?
మా దగ్గొస్తుంది. త్రి
ఆ కొండ పగలు కొట్టిద్దని చూడు.
సరే అండి, సుహాసిని ఇద్దరు రోజు ఇలా ఫన్నీగా ఉండిద్ది అనమాట మాకు. టమాటా పేస్ట్ అయితే బాగా ఫ్రై అయ్యి బాగా మంచి స్మెల్ వస్తుంది. రైస్ కలిపేసుకున్నాం. కలిపేసేది తర్వాత చిన్న మిర్చిది తాగుతాను. ఉంది
ఒకసారి టేస్ట్ చేయండి దీవి, నాకు కొంచెం పెట్టి చూసి చూసిద్ది టేస్ట్, ఉప్పు కారం సరిపోయిందా లేదా.
బాగానే ఉందక్క.
బాగుంది కదా. నేను కూడా ఇందాక
బాగాలేదైనా ఏం కాదు చెప్పు, ఏం మీ అక్కే బాధపడదలే.
చూడు మరి
బాగానే ఉందా?
బాగానే ఉందా?
మాకు అదేం లేదు, ఎట్టుంది అట్నే చెబుతాం. మా గొప్పతనం మా గొప్పతనంగా మేము చెప్పుకోవాలా.
సరే నువ్వు టేస్ట్ చేయ మరి ఒకసారి.
చాలా బాగుంది.
సూపర్గా ఉందా? మీరు మీరు డప్పు కొట్టుకుంటున్నారుగా,
నువ్వు చూడు బావ.
అది చూడు మరి, నువ్వు చూడు అంత ఎందుకు మరి.
అందుకే నాకు వేస్తారేమో ఆ మాట అనాలి.
ఏంది పరిచిస్తున్నావా?
ఏందా ఏంది అబ్జర్వ్ చేయదు ఏంది సెల్లు?
ఓకేనండి, టేస్ట్ చేద్దాం.
స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్ గా ఉన్నాయండి. వెజ్ నాన్ వెజ్ అయితే ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్ గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, సేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండు మిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్ లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.